హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు ఇలా దసరా రోజు పారవేడని చేస్తారండి. ఇదైతే చాలా బాగుంటుంది. నా పెళ్ళి కాకముందు అయితే నాకు పారవేడు అంటే ఏంటో తెలీదు. నాకు పెళ్ళైన తర్వాతే తెలిసింది. ఊళ్ళో ఎన్నైతే గుళ్ళో దేవుళ్ళు ఉంటారో ఆ దేవుళ్ళన్నీ ఒకే చాటకి తీసుకొచ్చి ఇలా పెడతారండి దసరా రోజున. అలాగే నైవేద్యాలు కూడా పెడతారు. జనం అయితే విపరీతంగా వచ్చారు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఇలా అయితే అన్ని దేవుళ్ళని ఒకేసారి దర్శించేసుకోవచ్చండి పార్వేడు రోజున. దేవుడి కోసం వచ్చారా లేదా నైవేద్యం కోసం వచ్చారా అన్నట్టున్నారండి జనం విపరీతంగా. అయితే దేవుడి దగ్గర లైన్ కన్నా నైవేద్యం దగ్గర లైనే ఎక్కువ ఉంది.
మన వైకుంఠపురంలో మరి అయినటువంటి
జనం అయితే చాలా విపరీతంగా వచ్చారండి. అస్సలు ఖాళీ లేదు బయటికి రావడానికైతే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా అమ్మాయి అయితే నిద్రపోతుంది. తర్వాత మేము ఇంకా సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్ళాము. పార్వేట్ చూడడానికైతే రెండు కళ్ళు అస్సలు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. దేవుడిని చూడండి ఎంత బాగా అలంకరించారో కదా.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye.